బాహుబలి, రాజమౌళి రెండు పేర్లు 5 ఏళ్ల ప్రయాణం. కానీ Telugu సినిమాలో మర్చిపోలేని చరిత్రను క్రియేట్ చేశాయి. విజువల్ వండర్గా తెరకెక్కిన ఈ సినిమాను రెండు పార్ట్లుగా తెరకెక్కించారు. బాహుబలి the beginning cinema 2015లో విడుదలై 600 కోట్లకు పైగా కలెక్షన్లతో Telugu సినిమా చరిత్రను ప్రపంచ స్థాయికి తెలియజేశాయి. పార్ట్ 1 కని విని ఎరుగని రీతిలో విజయం సాధించడంలో బాహుబలి 2 ఎలా ఉందోనని ఆసక్తి మరింత పెరిగింది. అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపేశాడనే ప్రశ్న ఈ రెండేళ్లలో అందరిలో క్యూరియాసిటీని మరింత పెంచింది. దాదాపు రెండేళ్ల తర్వాత ప్రేక్షకుల ముందుకు వస్తున్న బాహుబలి 2 ప్రేక్షకులకు ఎలా ఆకట్టుకుందో, అసలు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో అనే విషయాలు తెలుసుకోవాలంటే ముందు కథలోకి వెళదాం. కథ బాహుబలి ది బిగినింగ్ కొనసాగింపుగా బాహుబలి 2 మొదలవుతుంది. కాలకేయులపై గెలిచిన తర్వాత అమరేంద్ర బాహుబలి రాజమాత శివగామిగా మహారాజుగా ప్రకటిస్తుంది. అది భళ్ళాల దేవుడికి, బిజ్జల దేవుడికి నచ్చదు. ఎలాగైనా రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని ఆలోచనలు చేస్తుంటారు. మహారాజుగా పట్టాభిషేకం చేసేలోపు ప్రజల బాగోగులు చూడాలని బాహుబలి కట్టప్పతో కలిసి దేశయాటనకు బయలుదేరుతాడు. చిన్న రాజ్యమైన కుంతల దేశాన్ని చేరుతాడు. అక్కడ దేవసేనను చూసి ప్రేమిస్తాడు. ఆమె ప్రేమ పొందటానికి అక్కడే మకా వేస్తాడు. దేవసేన అందం, తెలివితేటలు తెలుసుకున్న భల్లాల దేవుడు దేవసేనను తనకు భార్యగా చేయమని శివగామిని కోరుతాడు. శివగామి కూడా మాట ఇచ్చి కానుకలు పంపుతుంది. అయితే బాహుబలిని ప్రేమిస్తున్న దేవసేన ఆమె కోరికను తిరస్కరిస్తుంది. ఆమె కోపానికి గురవుతుంది. బాహుబలి దేవసేనను తన రాజ్యానికి తీసుకొని వస్తాడు. అక్కడ రాజ్యం కాపలా, దేవసేన కాపలా అనే సందిగ్ధం ఏర్పడినప్పుడు బాహుబలి దేవసేన ఇచ్చిన మాట ప్రకారం ఆమెనే పెళ్లాడుతాడు. మహారాజు పదవిని వదులుకొని సర్వసైన్యాధ్యక్షుడిగా పదవిని అలంకరిస్తాడు. అయితే బాహుబలికి ప్రజల్లో గౌరవాన్ని తగ్గించాలనే ఆలోచనతో భల్లాలదేవుడు బాహుబలిపై కుట్రలు చేసి సైన్యాధ్యక్ష పదవి నుంచి తొలగిస్తాడు. తనపై తనే హత్యాయత్నం చేసుకొని బాహుబలిపై శివగామి అనుమానం వచ్చేలాగా చేసి ఆమె నోటితో బాహుబలిని చంపమని కట్టప్పకు ఆదేశం ఇచ్చేలా ప్రణాళిక చేస్తాడు. ఇంతకు బాహుబలిని కట్టప్ప చంపుతాడా? శివగామి చివరకు నిజం ఎలా తెలుస్తుంది? తన తండ్రి గతం, గొప్పతనం గురించి తెలుసుకున్న శివుడు భల్లాల దేవుణ్ణి ఎలా ఎదుర్కొంటాడు? తన తల్లి దేవసేనకు విముక్తి ఎలా కలిగిస్తాడు అనే విషయాలు తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే. బలి బలిరా బాహుబలి, sahore బాహుబలి. ఈ సినిమాకు Mee TV ఇచ్చే Rating 5/5.